మనందరికీ తెలుసు కదా, ఏపీలో అయితే geetanjali ట్రోలింగ్స్కి గురై చనిపోవడం జరిగింది. ఆమె యొక్క మృతిపై అయితే అందరూ సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఆ యొక్క మృ ఆ యొక్క ఆమె చనిపోవడానికి కారణమైన ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలని అయితే అందరూ ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఈ సందర్భంలో అయితే పోలీసులు ఒక అరెస్ట్ అంటే ఆమెను ట్రోలింగ్కి గురి చేసిన ఆమె మీద అసభ్యకరమైన పోస్టింగ్లు పెట్టిన ఒక అతన్ని అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ మొదటి అరెస్ట్ వచ్చేసి విజయవాడకు సం విజయవాడకు సంబంధించిన టీడీపీకి సంబంధించిన వ్యక్తి అయితే రాంబాబు అనే వ్యక్తిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఆమె యొక్క అరెస్టుకు కారణమైన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి వాళ్ళు ఇంకోసారి ఇలాంటి అసభ్యకరమైన మహిళల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేయకుండా అయితే వాళ్ళని వాళ్ళ మీద వివిధ రకాల సెక్షన్ సెక్షన్లు పెట్టి పోలీసులు కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మనం కోరుకుందాం. ఏదేమైనా కానీ ఒక మహిళని విమర్శించాలంటే ఒకవేళ అమ్మఒడి ఐదు సార్లు అని చెప్పి నాలుగు నాలుగు సార్లే వచ్చింది ఐదు సార్లు అని చెప్పింది అనుకో, ఒకవేళ ఆమె ఒక విమర్శలు చేయదలుచుకుంటే మీకు వచ్చింది నాలుగు సార్లే కదా ఐదు సార్లు అని అట్లా చెప్తున్నారని అట్లా ఒక రకంగా అయితే చెప్పొచ్చు. కానీ ఆమె వ్యక్తిగతంగా టార్గెట్ చేసి రకరకాల బూతులతో అసభ్యకరంగా తిట్ట తిట్టి ఆమె మృతికి కారణం ఆ కారణమైన వాళ్ళని ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలి. ఎందుకు అంటే ఇది ఒక రాజకీయాలకి అతీతంగా స్పందించాలి. ఎందుకంటే ఒక మహిళ ఒక మహిళ ఒక ఇద్దరు అనాథలు ఒక ఇద్దరు ఆడపిల్లల్ని అనాథ చేసి వెళ్ళిపోయింది. చిన్న చిన్న ఆడపిల్లలు ఆ యొక్క పిల్లల్ని చూస్తుంటే అందరికీ బాధిస్తుంది. ఒక చిన్న క్షణికావేశంలో కొందరు పెట్టిన పోస్టుల వల్ల ఆ పిల్లల్ని ఆమె అనాథ చేసి వెళ్ళిపోయిందని అయితే చాలామంది బాధపడుతున్నారు. ఏదేమైనా కానీ ఈమె యొక్క మృతికి కారణమైన వాళ్ళని కఠినంగా శిక్షించి ఆ యొక్క మృతికి ఆమె యొక్క శాంతికి ఆమె యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని కూడా మనం కోరుకుందాం. ఏదేమైనా కానీ పోలీసులు వీళ్ళ పట్ల కొంచెం కఠినంగా వ్యవహరించాలి. ఎవరినైనా అమాయకులను కొట్టడం కాదు, మీకు దమ్ముంటే వీళ్ళని కొట్టండి, ఇంకోసారి ఆడ ఆడవాళ్ళ మీద నోరెత్తాలంటే మాత్రం ఉచ్చ పోసుకునేట్లే చేయాలని మనం. ఆమె యొక్క మృతికి ఆమె అయితే తిరిగి రాదు. ఆమె పిల్లలకు కూడా మంచి భవిష్యత్తు ఉండాలని మనం కోరుకుందాం. ఇలాంటి సైకోల్లాగా వ్యవహరించే వ్యక్తులను అయితే కఠినంగా కఠినంగా శిక్షించాలి. కోర్టులు కూడా వీళ్ళ మీద కొంచెం కఠినంగా వ్యవహరించాలని మనం కోరుకుందాం. ఏదేమైనా కానీ ఆమె యొక్క మృతికి శాంతి చేకూరాలి, ఆమె యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని మనం కోరుకుందాం.